Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెనాలి పట్టణంలో ఈరోజు జరుగుతున్నటువంటి జూనియర్స్ ప్రదర్శన జరుగుతుందండి. ఆ జూనియర్స్ ప్రదర్శనకు వచ్చిన జతండి ఆళ్ల మోహన్ రావు గారు గొల్లపూడి, కోటయ్య చౌదరి గారు నాగులపాడండి, పల్నాడు జిల్లా వారి జతండి. డ్రాలో రెండో కాడిగా బరిలో దిగుతున్నాయండి. ఆళ్ల మోహన్ రావు గారు అండి, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు అండి, పల్నాడు జిల్లా వారి జత అండి. డ్రాలో రెండో కాడిగా ప్రదర్శన అవుతున్నాయండి.
అన్న ఒక 10 నిమిషాలు.